CMR Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
అయిపోతది.
ఎప్పుడు ఎమోషనల్ అవ్వలేదా?
ఆ!
ఎప్పుడు ఎమోషనల్ అవ్వలేదా?
ఎమోషనల్ సీన్స్ ఎక్కడ అంటే ఒకటో రెండో.
ఏడవలేదా? నువ్వు రియల్ లైఫ్‌లో ఎప్పుడు ఏడవలేదా?
ఆ! రియల్ లైఫ్‌లో యాహ్!
ఎందుకు? సిట్యుయేషన్స్?
ఉంటాయి. చాలా సిట్యుయేషన్స్ ఉంటాయి.
అది అదే ఏం సిట్యుయేషన్స్?
ఉంటాయి డార్లింగ్.
నీ పర్సనలా?
బొచ్చెడుంటాయి.
హ్మ్.
బొచ్చెడుంటాయి.
హ్మ్.
ఎందుకుండవు?
రోజు ఏడుస్తావా ఎప్పుడైనా?
రోజు ఏం ఏడవను.
హ్మ్.
Not daily.
ఆ టైప్ ఆఫ్ పర్సన్ కాదు.
నో. ఏమో మేబీ సినిమా ఏమైనా సీన్ మంచి ఎమోషనల్ సీన్ వచ్చిందంటే అది కనెక్ట్ అయిందా, మంచి పాటొచ్చి అందులో ఎమోషనల్ సీన్ వచ్చి కనెక్ట్ అయినా కారుతది. అంతే.
కాదు. కాదు.
ఆ! <chuckles>
నేను మీ ఇంటర్వ్యూ చదివిందా చూసానని చెప్పాను కదా!
హ్మ్.
ఒక షోలో ఇప్పటివరకు నేను రిలేషన్‌షిప్స్‌లో లేను అని చెప్పావు అన్నాను.
హ్మ్.
ఇంకొక ఇంకొక షోలో లైక్ పాస్ట్ ఒక స్టోరీ ఉంది అని చెప్పావు.
హ్మ్.
అంటే ఏది నిజం?
పాస్ట్ ఒక స్టోరీ అంటే?
అంటే నాకు ఫస్ట్ ఒక షోలోనే నాకసలు పాస్టే లేదు.
ఆ!
నాకసలు లవ్వే లేదు. నేనసలు ఎవరు లవ్ చేయలేదు అన్నా. అంటే నేను అదే అంటున్నా.
ఆ!
ఇందాకంటే ఓపెన్ అవుతావా? ఎంత ఎంత పెట్టుకుంటావా? లేకపోతే ఇలా మాట్లాడాలని అనుకోని మాట్లాడతావా?
ఆ!
అంటే ఒక
ఆ టైంలో గుర్తు రావాలి. నిజంగా ఫ్రాంక్‌గా చెప్తున్నా. ఇప్పుడు నువ్వు అంటుంటే గుర్తొచ్చింది. ఆ! ఉంటాయి.
హ్మ్.
There will be flings.
ఫ్లింగ్సా? అంటే?
అంటే రిలేషన్‌షిప్స్ ఉంటాయి.
ఆ!
లేకుండా ఎవడు ఉండడు.
ఫ్లింగ్ వేరు.
ఒకానొక టైంలో ఉంటాయి.
<laughs> అంటే ఏముంటాయి?
మామూలుగా you get connected.
హ్మ్.
అయి కొన్ని వర్కౌట్ అవుతాయి. కొన్ని వర్కౌట్ అవ్వవు.
హ్మ్.
కొన్ని స్టార్టింగ్ స్టేజ్‌లోనే ఫట్టుమంటాయి.
ఎందుకు వర్కౌట్ అవ్వవు?
అంటే నీకు నచ్చితే అవతలోళ్ళకి నచ్చాలని లేదు కదా రూలు.
హ్మ్. అంటే కలిసిన తర్వాత కూడా మంచిగున్న తర్వాత కూడా విడిపోతారు కదా!
ఆ! అదే డిస్టర్బెన్సెస్ వల్ల డెఫినిట్‌గా విడిపోతారు.
హ్మ్.
సీ, ఏ రిలేషన్‌షిప్ అన్నా <clears throat> ఒకళ్ళకి లవ్ ఎక్కువ ఉంటుంది డార్లింగ్.
హ్మ్.
ఏ రిలేషన్‌షిప్ అని తీసుకో. మదర్ అండ్ ఫాదర్ తీసుకో, బామ్మ, తాత అన్న తీసుకో.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళకి లవ్ ఎక్కువ ఉంటది.
హ్మ్. అవును.
ఓకే.
హ్మ్.
అండ్ ఒకళ్ళు తగ్గుతారు.
హ్మ్. హ్మ్.
లవ్ ఎక్కువ ఉన్నోళ్ళు తగ్గుతారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది లేకపోతే ఏ రిలేషన్‌షిప్ అనేది ఇది ఉండదు.
హ్మ్. హ్మ్.
అడ్జస్టబిలిటీ లేకుండా ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, అలాంటివి జరగనప్పుడు బ్రేకప్స్ అయితాయి.
ఓకే. నాకు తెలీక.
నీకెందుకు తెలీదా? చిలిపి, నాటి.
ఏ నిజం నాకు
ఆ! యాహ్! నీ కౌంట్ ఎంత రిలేషన్‌షిప్ కౌంట్?
ఒక 1.
అచ్చే.
<laughs>
ఈ మాట వినగానే ఇప్పుడు మైక్ అలా తోసి జోబులో చేతులు పెట్టుకుని అలా నడుచుకెళ్ళిపోవాలి నేను. నిజం చెప్పు, సిగ్గుపడకు చెప్పు.
లేదు, ఒకటే రిలేషన్‌షిప్.
మొఖమాట పడకు.
ఒకటే రిలేషన్‌షిప్ నాకు. నీకెన్ని చెప్పు?
ఒకటేనా?
నీకెన్ని చెప్పు?
నమ్మేసా. మాకు నమ్మకం లేదు దొరా.
నువ్వు చెప్పు నీకెన్ని?
నాకు నిజంగా నమ్మకం లేదు దొరా.
<chuckles> సరే, నీకెన్ని రిలేషన్‌షిప్స్ ఉంటాయి?
ఆ?
ఆ!
నాకా? యాహ్! 2, 3 ఉండి. యాహ్!
రిలేషన్‌షిప్స్, ఫ్లింగ్స్?
ఆ! నీకెన్ని? చెప్పు. ఆ! ఫస్టు అలాగే నడుస్తుంది కదా! నేను ఫస్ట్ అడుగుతున్నా, నువ్వు ఒకటి చెప్తున్నావు, నన్ను అడుగుతున్నావు. ఇప్పుడు ఫ్లింగ్స్ అన్ని ఏ వెంటనే మళ్ళీ బుగ్గ హే ఎర్రగైపోయాడు మళ్ళీ.
అయింది రెడ్‌గా అవుతుందా?
మళ్ళీ ఎర్రగైపోయాడు.
ఆ! చెప్పు.
దానికి క్లోజప్ జూమ్ తీసుకో.
అంటే అంత ప్యూర్‌గా నవ్వుతున్నాను కాబట్టి.
అందుకే అంటున్నాను. మళ్ళీ ఎర్రగైపోయాడు.
ఆ! <coughs> ఏ లేవు నాకసల.
చెప్పు ఎన్ని ఫ్లింగ్స్?
సాయిరామ్! సాయిరామ్! ఎందుకు ఆ చూపేంటి? ఆ ఎక్స్‌ప్రెషన్ ఏంటి?
అంటే కిరణ్ బేడి వేషంలో ఉన్నాను కదా! సో ఖైదీని చూసినట్టు చూడాలంట అందుకని.
కానీ నువ్వు పోలీస్ యూనిఫార్మ్‌లో ఉన్నావు, పోలీస్ యాటిట్యూడ్ చూపిస్తున్నావా?
అదిరా.
ఆ! ఆ! చెప్పు.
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 ఎన్ని ఫ్లింగ్స్ చెప్పు.
యూనిఫార్మ్ ఉందని.
ఆ పోరెవరు చెప్పు.
ఎవరు?
అదే నిన్న కనిపించినావు కదా పోరితో.
అదే నువ్వేగా పంపించావు. నీ ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేసావు.
ఎవరా పోరి? లేదే.
ఏ ఊరుకో. ఒక్కగానే ఒక కూతురు కదా నువ్వు ఫ్యామిలీకి?
ఎస్.
<clears throat>
Only child, సింహం సింగిల్. యా.
అయితే ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు హైదరాబాద్‌లో?
సోలోగానే ఉంటున్నా.
ఫ్యామిలీ. ఫ్యామిలీ. ఎందుకు ఫ్యామిలీతో ఉండడం నీకు ఎప్పుడు ఇష్టం ఉండదని విన్నా. ఎందుకు?
ఇష్టం ఉండదా? ఎవరు చెప్పారు?
ఆ! విన్నా.
ఎంత సుఖంగా ఉంటుంది తెలుసా ఫ్యామిలీతో ఉంటే.
హ్మ్.
మా నాన్న ఇక్కడ రమ్మను హాస్పిటల్ మూసుకొని.
హ్మ్.
వాడు రాజమండ్రిలోనే సుఖంగా ఉన్నాడు.
వాడా?
వాడిని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. వాడికంటూ ఒక రొటీన్ ఉంది. శుభ్రంగా సర్జరీలు చేసుకుంటున్నాడు. అండ్ <clears throat> వాడికంటూ ఫ్రెండ్స్ ఉంటారు. ఇమ్మీడియట్గా ఇలా చిటికెత్తి వచ్చేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాడి లైఫ్ని డిస్టర్బ్ చేసి ఆడిని ఇక్కడ తీసుకొచ్చి ఆడికి బోరు కొట్టి ఆడు నన్ను దొబ్బి ఇవన్నీ ఎందుకు చెప్పు.
హ్మ్.
వాడి లైఫ్ వాడు స్మూత్గా లీడ్ చేస్తున్నాడు, చేయనివ్వాలి. నేనే షోలు పెట్టుకొని రాజమండ్రి చుట్టుపక్కల even if it's Vizag or Kakinada, Vijayawada, ఈ రాడార్లో ఉన్న షోస్ అన్నీ నేను రాజమండ్రి నుంచే ఆపరేట్ చేస్తాను.
హ్మ్.
Even if it's 2-3 days గ్యాప్లో ఉన్నా సరే ఆ 2-3 డేస్ ఇంట్లో డాడీతో స్పెండ్ చేస్తా.
హ్మ్.
అట్లా వాడిని డిస్టర్బ్ చేయకుండా, వాడు రొటీన్ డిస్టర్బ్ అవ్వకుండా.
ఓకే. హ్మ్.
మొన్న రాజమండ్రి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు డ్రైవర్ని కంపెనీ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఒంట్లో బాగాలేదు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వస్తూ వస్తూ అది తినేటప్పుడు మాట్లాడుతుంటే, సర్జరీ అయిపోయిందా అన్న, ఎంతసేపు పట్టింది అంటే 3 గంటలు, 3 గంటలు కాదు 4 గంటలు పట్టింది అంటే, డాడీది సర్జరీ 4 గంటలు పట్టిందంట అంటే ఆయనకి అదొక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టాడు, కాన్స్టిపేషన్ లైక్ ఎక్స్ప్రెషన్ పెట్టాడు డ్రైవరు.
హ్మ్. హ్మ్.
ఏందా అనుకుంటే, ఏం బ్రెయిన్ సర్జరీ అంటున్నారు, 4 గంటలు పట్టింది అంటున్నారు, మరి అయినా మీరు హైదరాబాద్ వచ్చేస్తున్నారు ఏంటండి నాన్నగారి కంటే? అయ్యా మా నాన్నగారు డాక్టరు, సర్జరీ చేసేటోడు, చేయించుకునేవాడు కాదు.
హ్మ్.
నేనంత హార్ట్లెస్ కాదు. అంటే నీ ఉద్దేశంలో మా నాన్న అక్కడ 4 గంటలు బ్రెయిన్ సర్జరీ చేయించుకుంటే ఇలా నీతో జోకులు వేస్తూ చిలిపిగా కార్లో వస్తాను అనుకున్నావా?
అచ్చా! జరిగిందా?
అయ్యా! మా నాన్న డాక్టరు, పేషెంట్ కాదు.
ఆ! ఆ!
హాస్పిటల్‌లో డాక్టర్లు కూడా ఉంటారు, నర్సులు కూడా ఉంటారు, కాంపౌండర్లు కూడా ఉంటారు.
అవునంటారు. నాకు ఇందాక నుంచి ఒకటి కొడుతుంది. ఒకటి అడగాలని ఉంది.
కొడుతుందా?
ఆ! అడగల అహా!
అదే అదే ఇలా ఇలా అనుకుంటున్నావు కదా, చెప్పే. అడిగే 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 అడిగే.
కాదు, ఏంటి గడ్డం మీసం?
పీసీఓడి అప్పుడు వచ్చింది డార్లింగ్.
హ్మ్.
That is కరెక్ట్‌గా ఈ షూటింగ్స్ ఆ టైంలోనే నాకు పీసీఓడి వచ్చింది.
హ్మ్. హ్మ్.
పీసీఓడి వచ్చేసరికి హెయిర్ గ్రోత్ వస్తది.
హ్మ్. తెలీదు నాకు.
జప్పని షూటింగ్ అంటే నాకు అదంతా తెలీదు యాక్చువల్లీ.
హ్మ్. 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 హ్మ్.
ఫేషియల్ హెయిర్ మామూలుగా చాలామంది లేడీస్‌కుంటే థ్రెడ్డింగ్‌లు చేయించుకుంటారు.
హ్మ్.
వన్స్ ఇన్ 15 డేస్ అట్లాగా ఎళ్లి థ్రెడ్డింగ్స్ అది చేయించుకుంటారు మామూలుగా అయితే.
హ్మ్. హ్మ్.
చాలామంది లేడీస్‌కి ఒక 80% 90% of the ladies have facial hair.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే థిన్‌గా ఉంటది కొంతమందికి, కొంతమంది థిక్‌గా ఉంటది.
హ్మ్.
అది ఫేషియల్ హెయిర్ థ్రెడ్డింగ్‌లు ఇలాంటివన్నీ చేయించుకుంటారు.
హ్మ్.
మనకి డైరెక్ట్‌గా షూటింగ్‌లు ఇలాంటివన్నీ ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది అనగానే సప్పని మన మేకప్ వీళ్ళ దగ్గర గాని, హెయిర్ స్టైలిస్ట్ గాని రేజర్ ఉంటది జుబ్బని ఇలా అనేసేవాళ్ళం.
హ్మ్.
అసలు నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఎంబీఏ అవ్వగానే గుండు చేయించుకున్నాను.
హ్మ్.
గుండు చేయించుకున్నప్పుడు మొత్తం బ్లేడ్ ఇలా ఏసాడు.
హ్మ్.
మొత్తం ఇలా ఏసేసాడు బ్లేడ్.
హ్మ్.
ఆ తర్వాత సైడ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా ఇక్కడ మామూలుగా అయితే ఇలా స్టార్ట్ అయింది. My mom also has facial hair.
హ్మ్.
But she plucks it and threading అది చేయించుకుంటారు.
బాగా కనిపిస్తుంది నాకు. ఎక్కువ కనిపిస్తుంది.
లేదు, తిరగట్లేదు.
ఉంది. గట్టిగా ఉంది.
అంటే ఈ షూటింగ్ కంటిన్యూటీ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా పెట్టుకున్నా. మళ్ళీ ఎళ్ళగానే యాహ్!
తీస్తావా?
తీయించేసుకుంటాను ఎప్పటికప్పుడు.
తీసేసుకో.
అది ఇప్పుడేదో రోల్ ఆన్ లాంటిది వచ్చింది.
హ్మ్.
దాంతో తీసేస్తే అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ Blade పెట్టానంటే నీ సైజ్ వస్తదేమో అని భయం.
<clears throat> చూడు మనది ఎంత బాగుంది చూడు.
అంటే మరీ నేను కూడా ఇలాగ షేవింగ్‌లయి చేశాననుకో, మరీ హ్యాండ్సమ్‌గా ఉంటే కష్టం.
ఆ! ఆ!
హీరోకి లెక్క రోల్ అడిగితే మళ్ళీ నీకు ఇబ్బంది అయితది.
<chuckles> నాకా? <laughs> నాకు నువ్వు మాట్లాడుతుంటే ఇటు నుంచి అటు, ఇటు అటు నుంచి ఇటు ఇటు కనెక్ట్ అయిపోతున్నాను నేను. <laughs> కాదు, ఎప్పుడొస్తున్నాయి? ఎప్పుడు రాబోతున్నాయి నీ మూవీ ఇప్పుడు చేయబోతున్నవన్నీ?
యాహ్! వచ్చేస్తాయి. ఈ ఎండ్ ఆఫ్ the year లోపల వచ్చేస్తాయి.
ఓహ్!
ఒకటి దసరా ఉంది.
పెద్ద పెద్ద బ్యానర్సు.
ఒకటేమో పెద్ద బ్యానర్స్ 2 ఉన్నాయి.
హ్మ్.
చిన్న బ్యానర్స్ 2 ఉన్నాయి.
నువ్వు చేసిన సినిమా రానిది ఏదైనా ఉందా?
ఆలోచించాలి.
ఏం గుర్తుండవా? నువ్వు లైఫ్‌లో నార్మల్ నువ్వు ఎలా ఉంటావు? ఏం జరుగుతే అది <laughs> ఓయమ్మ!
ఇలాగే ఉంటా.
అంటే ఏం జరిగితే అది జరగని అనుకుని వెళ్ళిపోతావా?
అంతే మరి. ఏమన్నా నీ చేతుల్లో ఉంటుందా?
హ్మ్.
ఏముండదు.
హ్మ్.
పొద్దున్న అలా లేసావంటే ఓ you're alive today, బతికున్నావు నువ్వు అలా.
హ్మ్. హ్మ్.
సో ఇవాళ ఏం చేయాలో అని టు do list చూసుకుంటా. నా ఫ్రెండ్స్కి చెప్పేస్తా, అరే 10ంటికి ఫోన్ చేసి నాకు ఇది రిమైండ్ చేయవా అని.
హ్మ్.
మా నాన్నకు ఫోన్ చేసి చెప్పేస్తా, అరే పలానా డేట్ ఇది అడిగారు ఈవెంట్ మేనేజరు, కన్ఫర్మ్ చేస్తానన్నారు, ఆ డేటు నేను అడగాలి, గుర్తు చేయి నాకు అని చెప్పేస్తా.
హ్మ్. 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 హుహు.
అట్లా చెప్పేసి పడుకుంటా.
ఓకే.
పొద్దున్న లేసానా సరే సరే ఇవన్నీ చెక్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్. పైసలా ఇలా?
పైసలు కాదురా, ఈ డేట్లు ఇవన్నీ చెక్ చేసుకుని ఆ రోజు ఏమన్నా ఇలా షూటింగ్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ ఫాలో అప్ చేసుకొని ఇది చేసుకుంటాం అంతే తప్ప.
ఆ! ఓకే. ఓకే. అంతే తప్ప.
I have to do, yeah. And దాని తర్వాత ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటుంది.
ఓహ్!
Okay, whom we I mean next ఏదన్నా ఇది ఉందా, I have to go and sit in meeting, లేకపోతే నరేషన్ ఏమన్నా వినాలా, అట్లాంటి.
హ్మ్. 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 నువ్వు అమ్మాయి కదా! ఆహా! ఆగు విను పూర్తిగా. మాలేసుకుంటున్నావు. తప్పు కాదా?
వేసుకుంటా, తప్పెందుకు అవుతుంది?
అంటే
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా?
45
ఫస్ట్ స్టార్ట్ చేసిందే పార్వతీదేవి శివదీక్ష చేసింది.
అంటే ఇలాగా ప్రాబ్లమ్స్ ఉంటాయిగా.
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్.
ఇష్యూ అవ్వదా?
అంటే యూట్రస్తో నాకు పెద్ద పని లేదు. పెళ్లి చేసుకుని పిల్లలు కానీ వాళ్ళకి పని ఉంటుంది యూట్రస్తో, నాకెందుకు?
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే. ఓకే.
So <clears throat> actually so I mean అదే చెప్తున్నా కదా, ఇలాగ స్టెరాయిడ్స్ అయ్యి తీసుకొని కంట్రోల్.
చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పు. చెప్పు. హ్మ్.
పీసీఓడి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ 2-3 నెలలకు ఒకసారి వస్తుంది.
అంటే నేను నీ దాంట్లోనే మీ అభిమానులే అన్నారు. ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకోక హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇదంటే నేను ఒక కామెంట్ చూసా. మీ అభిమానులు నీ గురించి అంత ఆలోచిస్తుంటే ఎందుకంత అవసరమా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి వాటి వల్ల?
యూట్రస్ తీసేస్తారు.
తీసేసి <chuckles>
అమ్మయ్యా అనుకుంటా.
అమ్మయ్య!
నెల నెల ఎవడు పడతాడా పీరియడ్ పెయిన్ ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు ఇచ్చావు క్లారిటీ. కట్రా.
ఎర్రెర్రగా అయిపోతున్నావు పాపం.
నాకు ఏం మాట్లాడాలో అర్థం కాక టప్ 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 అని తగులుతున్నాయి నాకు షాక్.
హే యాంకర్ శివాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. First time in an interview. Okay. అరే నీ గురించి గట్టి గట్టి క్వశ్చన్లు అడుగుతావు
హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూల్లో, రోస్టులు చేస్తావు, ఇదే అదే విన్నాను.
హ్మ్.
ఇంత బుద్ధిమంతుల్లాగా అలా బ్రష్ అవుతూ బుగ్గలు ఎర్రగా అవుతూ ఏమనాలో అర్థం కాదు.
హ్మ్. నీకు ఇందాక అలా సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చెప్పా?
<laughs> Why this change?
మనోళ్ళు అనుకో.
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను, చెప్పు.
అంతే. అంటే <clears throat> నీ నీ ఇది నువ్వు ఇలా. వేరే వాళ్ళు అలా. అంటే ఒకరు ఏ గెస్ట్‌తోని ఎలా చేయాలో అలా చేసుకొని పోతాం అన్నమాట.
అంటే వాళ్ళని చూస్తే రోస్ట్ చేయాలనిపిస్తుందా నీకు?
సరదాగా.
నన్ను చూస్తే రోస్ట్ చేయాలనిపించట్లేదు?
లేదు. నువ్వే తిరిగి నాకేదో చేసేలా
<laughs> ఇది యాడ్లో వేసుకోండమ్మా.
ఆ!
పాపం శివ రోస్టర్ ఇది అది అంటారు కదా వాళ్ళని, పాపం శివ అమాయకుడు అన్నట్టు బాగా ఇదవుతుంది అన్నమాట.
ఆ! పాపం. ఈ మధ్య మేము మారిపోయాం సార్.
ఏ ఎవరన్నా తిట్టారా, ఎవరన్నా కొట్టారా?
లేదు, నన్నెవరు కొడతారు, నన్నెవరు తిడతారు. మనది నాకు అనిపించాలి.
మరే లేకపోతే ఏమన్నా దెబ్బతిన్నావా?
అలాంటి దెబ్బలేం తినలే. మిమిక్రీ చేస్తూ ఉంటావు కదా! మిమిక్రీ నేర్చుకున్నావా? ఆటోమేటిక్‌గా అలా ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆటోమేటిక్గా ఫ్లోలో వచ్చేస్తుంది.
ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఫ్లోలో కొట్టుకొచ్చేస్తుంది.
గీతమాధురిది బాగా చేస్తావు కదా నువ్వు?
అదే వెళ్తుంది కదా ఇంకా. నిన్నే ఎవరో పంపారు.
ఇంకా నడుస్తుంది. గీతమాధురి ఫోను చేసిందా?
గీతమాధురి కూడా పాపం వాయిస్ నోట్ పెట్టింది.
ఆ! ఏమని?
నేనే చెప్తున్నా, ఎగ్జాక్ట్గా ఉందక్క, చాలా బాగా చేశారు
ఆ! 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 <laughs> ఆ!
అని చెప్పింది పాపం.
యాహ్!
అది తనకి ఎప్పటి నుంచో తెలుసు. అంటే ఒకసారి షోలో హనుమాన్ నేను పర్ఫామ్ చేస్తున్నాము, అక్కడ తనలాగా మాట్లాడి పాడుతున్నప్పుడు వీడియో తీసి పంపించేశాడు అనమాట మనోడు.
హ్మ్. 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 ఓకే.
అప్పుడే పాపం వాయిస్ నోట్ పంపింది. ఏ ఎలా ఉంది, నీ పరువు తీయనులే అన్నా.
హ్మ్. హ్మ్. ఏ లేదు, ఎగ్జాక్ట్ చేస్తున్నావు.
అంటే తనే వాయిస్ నోట్ పంపించింది నాకు పాపం.
ఎగ్జాక్ట్ చేస్తున్నావు యాక్చువల్లీ.
ఎగ్జాక్ట్ ఉంటుంది.
అవును. అలా సెట్.
చాలామంది చేశారు కానీ మీదైతే నేనే చెప్తున్నాగా, ఇంకెవరో దగ్గర ఎందుకు అంట.
ఆ! ఎంతమంది వాయిస్‌లొచ్చు నీకు?
ఇలాగే చిలిపిగా కొన్ని కొన్ని అలా వెళ్తూ ఉంటాయి అంతే.
ఆ! ఆ! ఎంటర్‌టైన్ చేస్తూ ఉంటావు నైట్.
అంటే స్టేజ్ ఎక్కాక ఇంకా ఆ ఫ్లోలో ఉంటాం.
ఆ! అవును.
నువ్వు మైక్ పట్టుకుని ఎదురుకుండా గెస్ట్ ఉంటే నీ ఫ్లోలో నువ్వు ఎలా ఉంటావో అలా మేము స్టేజ్ ఎక్కాక మా ఫ్లోలో మేము ఉంటాం అన్నమాట.
ఉంటావా? ఆహా! ఆ! ఇది కూడా ఏదో వాయిస్ వస్తుంది.
సిగ్గుపడకు,
ఛీ! గబ్బునా కొడకా.
గబ్బురా కొడకా, ఎంతమంది తప్పుతావు.
డన్. Thank you. హ్మ్. ఏమన్నా షేర్ చేసుకోవాలనుకుంటున్నావా?
ఏం షేర్ చేసుకోవాలి?
ఏదైనా నీ నీ ఆహా!
షేర్ బటన్ నొక్కాలా, లైక్ బటన్ నొక్కాలా, ఏం చెప్పు చెప్పు చెప్పు.
అది కాదు. నీ లైఫ్‌లో ఎవరితో షేర్ చేసుకోలేనిది ఒక విషయం ఆడియన్స్‌తోని షేర్ చేసుకోవాలనుకుంటే ఏం షేర్ చేసుకుంటావు ఫైనల్‌గా?
ఎవరితోనూ షేర్ చేసుకోలేనిది ఆడియన్స్తో షేర్ చేసుకోవాలనుకో.
హ్మ్. హ్మ్.
అరే షేర్ చేసుకోవాలంటే ఎవరన్నా ఫ్రెండ్తో కానీ బాబుతో కానీ ఎవరితోనో షేర్ చేసుకుంటాడు రా
నేను ఫ్రెండే నాకు షేర్ చేసుకో.
అని. నువ్వు షేర్ చేసుకోవా? ఏం నడుస్తుంది, ఏం నడుస్తుంది ఇప్పుడు?
నేను షేర్ అహా! చెప్పు బా. ఆ! చెప్పు చెప్పు.
అట్లాంటిది ఏం లేదు. అలా నేను షేర్ చేసుకోవాలంటే ఓపెన్గా ఇన్స్టాగ్రామ్ లైవ్ పెట్టి షేర్ చేసేస్తా.
హ్మ్.
I mean అంత దాయడాలు ఏముండవు. If there is any update or something like that
హ్మ్.
share చేసేస్తా.
మరీ ఓపెన్‌గా ఉంటే ప్రాబ్లమ్ కదా! అసలు ఇంకా.
ఏం ప్రాబ్లం?
ఏదైనా వస్తాయి కదా పబ్లిక్.
ఒక రెండు ప్రాబ్లమ్స్ చెప్ప.
ప్రతిదీ తెలిసిపోయినా జడ్జ్ చేస్తారు.
అది మనం వాడేంటి తొక్కలో జడ్జ్ చేసేది?
నెక్స్ట్.
అంతే, ఇంకేం లేదులే.
ఒకటి ఒకటి చెప్పావు జడ్జ్ చేస్తారని.
ఆ!
వాళ్ళు ఎవరు జడ్జ్ చేయడానికి? ఫస్ట్ ఎవరి లైఫ్ వాడిని చూసుకోమను, పక్కన వాడిని జడ్జ్ చేయడం కాదు.
హ్మ్.
ఎవరి లైఫ్ వాడిని చూసుకుంటే లైఫ్ బాగుంటుంది.
హ్మ్. ఓకే. మనం అన్నీ చెప్పేసుకున్నా కూడా అవి జరగవు.
అంటే <clears throat> నీ రాత అలా రాసి పెట్టుందనుకో, చెప్పుకుంటే జరుగుతాయి.
హ్మ్.
మరి చెప్పుకోకపోతే దాచిపెట్టుకుంటే జరుగుతాయా?
దొరికితే అని అనుకుంటారు.
ఎలా అలాగా?
అంటే ఏదో అంటారు కదా! దిష్టి.
దిష్టి ఫ్యాక్టర్ అంటావా? నేను కొంచెం నమ్ముతా, అందుకని కొన్ని షేర్ చేసుకోకుండా ఉంటాము.
హ్మ్. హ్మ్. అది. ఇది ఇప్పుడు ఇది <laughs> వచ్చావు.
దిష్టి ఫ్యాక్టరు <clears throat> అంటే నమ్మాల్సి వస్తుంది కొంచెం.
ఈ మధ్య.
అంటే బురీ నజర్, అంటే చెడ్డ కళ్ళు, కుళ్ళు కళ్ళు,
అంటే? హ్మ్. హ్మ్.
Bad ice.
హ్మ్.
అంటే <clears throat> ఇప్పుడు ఒక ఫ్రెండ్తో నేను ఫోటో పెట్టాను అనుకో, బా వీళ్ళిద్దరూ చక్కగా చిల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఏమన్నా సినిమా దీంట్లో ఏమన్నా డైరెక్టర్తో పెట్టాను అనుకో, బా
అవును. వాడు ఛాన్స్ కొట్టాడు.
అని, అంటే అది వావ్ ఛాన్స్ కొట్టారు నైస్ అని మెసేజ్ చూసి వెంటనే నేనైతే ఎవరన్నా నా ఫ్రెండ్ ఎవరితోన్నా పెట్టారనుకో, ఏ లవ్వా లేకపోతే ఏంది, లేకపోతే ఏ కొత్త మూవీయా, ఏ good luck man, may God bless you అని మంచిగా అనుకుని దాని గురించి వదిలేస్తాం.
కొట్టాడు. హ్మ్. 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 హ్మ్.
కొంతమంది అట్లా కాదు కదా, ఎట్లా చూస్తారు, అమ్మని అమ్మ కొత్త ఛాన్స్ కొట్టేసింది, ఎంత వస్తుందో ఏంటో ఏంటని అని కుళ్ళుకునే సమాజం ఇప్పుడు కలికాలంలో నడుస్తుంది.
హ్మ్. కొట్టాడురా. హ్మ్. హ్మ్. హ్మ్.
అవతలోళ్ళు <clears throat> ఏమన్నా సఫర్ అవుతున్నారంటే
హ్మ్.
దోలు తీరింది అదొకే అనుకుని, లేకపోతే వెంటనే అంటే సఫర్ అవుతున్నారంటే వాళ్ళు అడగకుండానే మనం డర్లింగ్ నువ్వు బాగానే ఉన్నావా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక స్టేటస్ చూస్తావు, ఎవరో కొంచెం అలాగా సాడ్ స్టేటస్ పెట్టారు, స్క్రీన్ షాట్ తీసుకుని ప్రాబబ్ నచ్చిందని పెట్టుకుని ఉండొచ్చు,
హ్మ్. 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 అవును.
లేకపోతే అది వాళ్ళు కనెక్ట్ అయ్యి వాళ్ళు అప్పుడు అనుభవిస్తున్న సిచ్యుయేషన్తో పెట్టుకుని ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు డర్లింగ్ are you okay అండర్లో నీ సొమ్మేం పోదు.
హ్మ్. అనరు.
నిజంగా ఆ టైంలో వాళ్ళు అట్లాంటి సిచ్యువేషన్లో ఉంటే ఒకళ్ళు somebody is checking on me అనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఎవరికి ఉండదు.
హ్మ్.
ఏదో అయింది మొత్తానికి
హ్మ్.
అనుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.